విశ్వ ఫౌండేషన్ వాలంటీర్స్ ఈ రోజు అల్లాదుర్గం మండలం గడిపెద్దాపూర్ గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో శనివారం నాడు విశ్వ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అగ్నిహోత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అగ్నిహోత్రం చేయడం ద్వారా మానవ మనుగడకు ద్రోహం చేస్తోందని విశ్వ ఫౌండేషన్ సామూహిక అగ్నిహోత్ర కార్యక్రమం విశ్వ ఫౌండేషన్ సుధాకర్, మాజీ ఎంపీటీసీ విఠల్ రెడ్డి, దుర్గారెడ్డి, విఠల్ సేట్, సందీప్ సేటు తదితరులు పాల్గొన్నారు.
చెప్పనా? నమస్తే అందరికీ. ఈరోజు గడి పెద్దాపూర్ గ్రామంలో నిత్యం అగ్నిహోత్రం గురించి ఇక్కడ ఉన్న ప్రజలకు దాని గురించి చెప్పడానికి, అగ్నిహోత్ర కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి నుంచి విశ్వ ఫౌండేషన్ వాలంటీర్స్ ఇక్కడికి వీచేశాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ పంచభూతాలు ఏదైతే ఉన్నాయో, గాలి, నీరు, నిప్పు, శుద్ధి ఏదైతే ఉందో వాటిని శుద్ధి చేయడానికి ఈ నిత్య అగ్నిహోత్ర కార్యక్రమం చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఓన్లీ సూర్యుడు ఉదయించినప్పుడు, సూర్యుడు అస్తమించినప్పుడు మాత్రం చేసే కార్యక్రమం అంటారు దీన్ని. ఈ ఆ కార్యక్రమం చేయడం ద్వారా మన ఇంట్లో సుఖము, శాంతి, సమృద్ధి నెలకొల్పడం జరుగుతుంది. దీని ద్వారా వ్యవసాయం కూడా ఈ ఉపయోగించే అగ్నిహోత్ర భస్మం ద్వారా వ్యవసాయంలో వేయడం ద్వారా భూమి యొక్క సారం కూడా పెరుగుతుంది. అలాగే మనం అగ్నిహోత్ర చేయడం ద్వారా మానసికంగా మనం మనశ్శాంతి కూడా ఉంటుంది, ఆధ్యాత్మికంగా కూడా దీనికి బాగుంటుంది. అలాగే ఇది నిత్యం చేయడం ద్వారా పసిపిల్లల లోపల కూడా క్రమశిక్షణ అనేది పెరగడం జరుగుతుందన్నమాట.